హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారో మీ పర్సన్ మీరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు ఈ పీరియడ్లో, ఈ నో కాంటాక్ట్ పీరియడ్లో మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అనేది డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మీరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటనేవి. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి, పర్టికులర్గా ఒక రాశి కానీ కాదు. చాలామంది ఏ రాశి ఏ రాశి కానీ అడుగుతున్నారు, ఇది అన్ని రాసుల వారికి. సో ఇటువైపు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారు అండ్ మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఎనర్జీ కూడా చూద్దాం. దాని తర్వాత ఇంటెన్షన్స్, అప్పుడు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. And the deck nine of pentacles. First me person మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం అండ్ మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారు. Four of cups, the emperor and king of cups. So me person మీ గురించి ఏమనుకుంటున్నారంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు because four of cups. మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ ఆప్షన్స్ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా స్టబన్, మీరు చాలా మొండి, మీరు చెప్పిందే మీ పర్సన్ వినాలి అని అయితే అనుకుంటున్నారు because the emperor. ఖచ్చితంగా మీ పర్సన్ మీ మీ గురించి మీరు చాలా స్టబన్, మొండి అని ఆలోచిస్తున్నారు. బట్ మీరు చాలా తను ఎక్కువగా ఇష్టపడ్డారు అన్న ఫీలింగ్ కూడా తనకు ఉంది because king of cups. So మీకు ఇష్టము ఉంది మీ పర్సన్ అంటే, అట్ the same time మీకు కోపం ఎక్కువ అని సరే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. లైక్ స్ట్రబన్, మొండిగా ఉంటారు. సో తను చెప్పిందే వినాలి, అలాగని నేనంటే ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉంది. సో ఈ టైప్ ఆఫ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్ మీ మీద రైట్ now. But మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అట్ the same time me person కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ మీరు కూడా తను మిస్ అవుతున్నారు అనే విషయం కూడా మీ పర్సన్కి తెలుసు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. ఓకే, అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలో ఏం ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. మీరు కూడా మీ పర్సన్ స్టబర్న్ అని ఆలోచిస్తున్నారు. Because king of swords చాలా లాజికల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్గా ఉండరు. నేనేమో ఎమోషనల్గా ఉంటాను, బట్ నాకు ఎమోషనల్గా అవైలబుల్ ఉండరు. మా ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ అంతగా లేదు అన్నట్టు మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీకు కూడా తెలుసు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారని. అట్ the same time మీరు కూడా మీ పర్సన్ని చాలా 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 మిస్ అవుతున్నారు. Because five of cups, five of cups and four of cups. So మీరు ఏదైతే జరిగిందో దాని గురించి ఆలోచిస్తూ సఫర్ అవుతూ చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. అండ్ టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీరు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఇక్కడ రెండు ఫ్యామిలీలు సఫర్ అవుతాయి, లేదా వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీరు ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా ఇన్వాల్వ్ అయినట్టు నాకు అనిపిస్తుంది. సో మీరు ఇక్కడ ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మేబీ కొంతమందికి ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్లే మీరిద్దరు ఇప్పుడు రైట్ now no contact సిచ్యువేషన్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం. Seven of pentacles and wheel of fortune చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఇద్దరు వెయిటింగ్ గేమ్లో ఉన్నారు. మీరు కాంటాక్ట్ చేస్తారని మీ పర్సన్, లేదా మీ పర్సన్ కాంటాక్ట్ చేస్తారని మీరు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే వెయిటింగ్ గేమ్. సో ఎవరు కాంటాక్ట్ చేస్తారు అని ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అన్నా కూడా అంతే, డివైన్ టైమింగ్. చూద్దాం ఏం చేస్తుందో, ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం, ఎవరు కాల్ చేస్తారో చూద్దాం. సో ఇక్కడ ఇద్దరు కూడా సేమ్ ఎనర్జీలో ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే unexpected changes and divine timing అని అర్థం. సో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం డివైన్ టైమింగ్. సో మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం ఒకరి పట్ల ఒకరికి. సో ఇంటెన్షన్స్ చూద్దాం, ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్తో ఉన్నారు అండ్ మీరు ఎలాంటి ఇంటెన్షన్స్తో ఉన్నారు. Then action తీసుకుంటారా లేదన్నది అప్పుడు చూద్దాం మనం. సో ఫస్ట్ మీ ఇంటెన్షన్స్ చూద్దాం. మీ పర్సన్ పట్ల మీరు ఎలాంటి ఇంటెన్షన్స్తో ఉన్నారన్నది. High priestess, the moon and judgement. మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి మీ పర్సన్ గురించి ఆర్ ఆర్ ఈ రిలేషన్షిప్ గురించి చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ మీకు ఏ డెసిషన్ తీసుకోవాలనేది క్లారిటీ లేదు. సో మీ ఫీలింగ్స్ని కానీ లేదా మీ పర్సన్ దగ్గర నుంచి ఇంకా ఒక కొన్ని విషయాలు అయితే మీరు హైడ్ చేయడం అయితే జరుగుతుంది. Because high priestess ఉంది ఇక్కడ. ఖచ్చితంగా విషయాలను హైడ్ చేయడం కానీ, లేదా ఓవర్ థింకింగ్ చేయడం కానీ, లేదా మీ పర్సన్ మీద మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి.
అందుకే మీరు ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఒక డెసిషన్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నారు. ఎందుకు డెసిషన్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నారంటే మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు కాబట్టి. అండ్ మీ ఫీలింగ్స్ని కూడా మీరు కంప్లీట్గా మీ పర్సన్స్తో మీరు మీ పర్సన్తో మీరు ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదు. Because మీకున్న అనుమానాలు కానీ, మీకున్న ఏమైనా ట్రస్ట్ ఇష్యూస్ కానీ మీ పర్సన్తో చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతారు అనే భయం కూడా మీలో ఉంది. అండ్ మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్తో ఉన్నారంటే three of pentacles, the hanged man and king of wands. Me person ఖచ్చితంగా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీరంటే చాలా ప్యాషన్ అండ్ అట్రాక్షన్ ఉన్నాయి. బట్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎయిదర్ మీ సైడ్ నుంచి ఒక పర్సన్ మీ రిలేషన్షిప్లో ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతూ ఉండొచ్చు, అది మీ పర్సన్కి నచ్చడం లేదు. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే లేదు రిలేషన్షిప్ రిలేషన్షిప్లో, లైక్ మ్యూచువల్ లవ్ కానీ మ్యూచువల్ రెస్పెక్ట్ కానీ లేదు. ఎప్పుడు ఒకరు ఎఫర్ట్స్ పెట్టడం, ఇంకొకరు ఎఫర్ట్స్ తక్కువగా పెట్టడం లాంటివి జరుగుతుంది. సో మీ person equal give and take గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరు లేరు అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉంటే అది పాజిటివ్ అనే చెప్పాలి. Because me పర్సన్ నెక్స్ట్ లెవెల్లోంచి ఎలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి రిలేషన్షిప్లో అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. బట్ మీ ఇద్దరు ఒకరినొకరైతే చాలా మిస్ అవుతున్నారు. Under the deck three of swords energy, missing energy అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదన్న చూద్దాం. దాని తర్వాత నియర్ ఫ్యూచర్ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది అన్న చూద్దాం. సో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా. Under the deck star card, మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, air sign. The fool, knight of cups, yes ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, కమ్యూనికేట్ చేస్తారు. It's a straight yes because fool అంటే new beginning and knight of cups అంటే కమ్యూనికేషన్. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని డిసైడ్ అయ్యారు, ఎక్స్ప్రెస్ చేస్తారు, బట్ స్లో మూవింగ్గా ఉన్నారు. సో ఇక్కడ మీరు ఒకటే ఒకటి కీ ఏంటంటే మీ పర్సన్ స్లో మూవింగ్గా ఉన్నారు అండ్ మీ సైకిల్ సేమ్ సైకిల్లో రిపీట్ అవుతూ ఉన్నారు. ఆలోచించడం, యాక్షన్ తీసుకోవాలా వద్దా, మళ్ళీ ఆలోచించడం, బట్ ఆ సైకిల్ ప్యాటర్న్ అనేది బ్రేక్ చేస్తారు సూన్, then action అన్నది తీసుకుంటారు. ఫూల్ అంటే ఖచ్చితంగా new beginning. At the same time ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ ఉన్నా సరే ఆప్షన్స్ గురించి ఆలోచించట్లేదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ మిస్టేక్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మిస్టేక్ మీ పర్సన్ వల్ల అయినా ఖచ్చితంగా మీ పర్సన్ దానికి అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటున్నాను. ఎస్, యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్.
మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? అది కూడా చూద్దాం. మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా చూద్దాం. ఇది కూడా Seven of Swords, Ace of Pentacles and Chariot and Nine of Cups. No, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీకు మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు, లేదా మిమ్మల్ని చీట్ చేశారు, లేదా మిమ్మల్ని అవమానపరిచారు అనే ఫీలింగ్లో ఎక్కువగా ఉన్నారు. మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, బట్ స్లో మూవింగ్గా ఉన్నారు మీరు కూడా. ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలా వద్దా, బట్ ఒకవేళ ముందుకు వెళ్ళాలన్నా స్లో మూవింగ్గా ఉన్నారు. సో మీ దగ్గర నుంచి అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. ఓకే, సో అసలు ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బాగానే ఉంది, బట్ రీయూనియన్ అవుతుందా లేదా? ఎస్, రీయూనియన్ అవుతుందండి. I think ఇది చాలా positive reading because Ace of Cups, Queen of Swords and Two of Wands is clarified by Four of Wands, Ace of Wands and Six of Cups. Six of Cups and Ace of Cups ఖచ్చితంగా రీకన్సిలియేషన్ సంబంధించిన ఎనర్జీ. సో సూన్ మీ ఇద్దరికి రీకన్సిలియేషన్ అయితే అవుతుంది. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ కూడా reconciliation and Ace of Wands కూడా న్యూ బిగినింగ్. సో ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో మీకు అంతా రిజనేట్ అయ్యింది అని అనిపించిందో ఖచ్చితంగా మీ ఇద్దరికి అయితే రీకన్సిలియేషన్ అయితే ఉందండి. ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా నాకు ఇక్కడైతే రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Eight of Swords, Six of Pentacles and Ten of Wands and the deck the Lovers. మీరు ఏదైనా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వద్దు. అట్ the same time మీ వర్క్లో అయినా మీరు ఎంతవరకు బర్డెన్ తీసుకోగలరో అంతవరకే వర్క్ చేయండి. అంతకు మించిన బర్డెన్ అయితే మీరు తీసుకోవద్దు. అండ్ మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. మీ వర్క్ లైఫ్ని, మీ పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. నియర్ ఫ్యూచర్లో మీరు కొంచెం స్టక్ అయిపోయే అవకాశం ఉంది, Eight of Swords. So universe ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీకు ఎక్కడైనా స్టక్ అయిపోతున్నాము అంటే దాని నుంచి ఎలా బయటపడాలని అయితే ఆలోచించండి. అదే స్టక్ ఎనర్జీలో ఉంటే మీరు దాని నుంచి బయటికి రావడం చాలా కష్టమైపోతుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది. ఓకే, ఆ స్టక్ ఎనర్జీలో అయితే ఉండొద్దు. అండ్ మీ కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, లేదా వెరీ సూన్ మీకు ఆప్షన్స్ రాబోతున్నాయి.
And మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, హ్యాండ్ రిటెన్ మెసేజెస్ కూడా చూద్దాం. Because no contact సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. మాస్క్. సో మీ పర్సన్ నుంచి మీ హ్యాండ్ రిటెన్ మెసేజెస్ ఏంటంటే మాస్క్ అంటే మీ పర్సన్ ఇప్పటివరకు తన ట్రూ ఫీలింగ్స్ అన్నవి ఎక్స్ప్రెస్ చేయలేదు. తను ఒక మాస్క్, ఒక లేయర్ మాస్క్ ఉన్నట్టు. సెపరేషన్, ఎస్ తను ఈ సెపరేషన్లో ఉన్నారు కాబట్టి చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఈ సెపరేషన్ యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో అయితే లేరు. రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ ఏజ్ డిఫరెన్స్, మీలో కొంతమందికి ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంది. సో మీ పర్సన్ ఏజ్ డిఫరెన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు right now. And stability is coming. Yes, reunion వస్తుంది, అలాగే స్టెబిలిటీ కూడా వస్తుంది రీయూనియన్ వచ్చిన తర్వాత. And I am very attracted to you. So me పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నారు కాబట్టి తను మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నాను అని అయితే అనుకుంటున్నారు. And one more message, I need some space now. So ఇప్పటి వరకు తను ఎందుకు మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేదంటే తనకు కొంచెం స్పేస్ కావాలి కాబట్టి కాంటాక్ట్ చేయలేదు. బట్ సూన్ తనైతే మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. అండ్ వేరే హ్యాండ్ రిటెన్ మెసేజెస్ కూడా చూద్దాం, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుందని. Romantic messages, true love, this is the romance of a lifetime. So మీరు ఇది ట్రూ లవ్వా కాదా అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎస్ ఇది true love. And chemistry, there is a strong magnetic attraction here. Yeah, మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ బాండ్ అయితే ఉంది. మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అనేది చాలా బాగుండేది ఇది వరకు. సో ఇప్పటికీ మీరు సెపరేషన్లో ఉన్న అదే కెమిస్ట్రీ అయితే ఉంది. Free yourself, it's time to take back control of your life. కొంతమందికి మీరు ఇదే సిచ్యువేషన్లో ఉంటూ బాధపడుతూ ఉంటూ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావట్లేదు అంటే మీరు క్రియేట్ చేసే ఎనర్జీ, ఫస్ట్ మీరు ఫ్రీ అవ్వండి, మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీరు ప్రజెంట్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, పాస్ట్ ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. And attraction, you you attract romantic love by enjoying this moment fully. చూసారా, మీరు ఏదైతే ఇప్పుడు ప్రెజెంట్ ఉంటుందో దాన్ని మీరు కరెక్ట్గా యూస్ చేసుకుంటే ఆ మూమెంట్లో ఏ వర్క్ చేయాలో దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఎలాంటి ఈవెంట్స్ అయినా మీకు అట్రాక్ట్ అవుతాయి, ఎలాంటి పర్సన్స్ అయినా మీకు మీ లైఫ్లోకి వస్తారు, అట్రాక్ట్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, మనీ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.